Hi అండి, welcome to Rani's kitchen. నార్మల్గా మాకు మొన్నటి వరకు ఉన్న ఫాస్టింగ్ పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు రొటీన్ లైఫ్లోకి వచ్చినాం. రొటీన్ లైఫ్లోకి వచ్చినామంటే నాన్ వెజ్ కంపల్సరీ కదా. అందుకే ఈరోజు నేను chicken fry చేసిన. కాకపోతే చికెన్ ఫ్రైని కొంచెం డిఫరెంట్గా స్పైసీగా చేసిన ఈరోజు. మీరు కూడా చూడండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే దీంట్లో మనము ఉల్లాకు, కొత్తిమీర, పుదీనా, మెంతాకు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకే, మరి దీనికి ఏమేం కావాలో ఒకసారి మొత్తం డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. దీన్ని మంచిగా ఉడకబెట్టేసుకున్నా. కారమును పసుపేసి ఉడకబెట్టుకున్నా. నేను దీంట్లో ఇంకా వేరే ఎక్స్ట్రా ఉప్పు మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ కారం పసుపు. ఇప్పుడు ఆ చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు నేను మెంతాకు తీసుకున్నా. నాకు ఒక పెద్ద కట్ట మెంతాకు తీసుకొని మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకొని, దానికి కొత్తిమీర కూడా, కొత్తిమీర నేను ఒక హాఫ్ కట్ట కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నా. ఉల్లాకు 2 కట్టలు తీసుకున్నా. 2 కట్టల ఉల్లాకు సన్నంగా కడిగి ఇవన్నీ కడిగేసి పక్కకు పెట్టుకున్నా నేను. ఇవన్నీ కడిగిన ముందు పుదీనాకు ఇది కూడా యాజ్ it is మంచిగా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకుందాం. కాకపోతే పుదీనా ఉన్ను కొత్తిమీర నాకు అవసరాన్ని బట్టి యూజ్ చేసుకుంటా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 4 పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 సన్నం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. దీంట్లో నేను మన పుదీనా ఉన్ను కొత్తిమీరను అవసరానికి తగ్గట్టు వాడుకుంటా. ఫ్రై కోసం కాబట్టి కొంచెం పెద్దదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నది, ఉల్లిగడ్డ మొత్తం వేసి ఒక 5 మినిట్స్ వేయించుకొని ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న మెంతాకు మొత్తం వేసుకుందాం. మెంతాకు మాత్రం మంచిగా వేగాలి. వేగితేనే మనకు ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది, లేకపోతే చేదు వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మెంతాకు మంచిగా వేయించుకోవాలి. ఓకే, చూడండి ఇట్లా వేగిపోవాలి మెంతాకు. ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకుందాం. నేను చెప్పాను కదా, నాకు సరిపడేంత పుదీనా వేసుకుంటున్నా నేను. మీకు సరిపోయేంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఉల్లాకు మాత్రం సగం ఇప్పుడు వేసుకుందాం, సగం చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మనం ఒక 5 మినిట్స్ అయితే మంచిగా రెడ్గా వేగిపోతాయి. ఆ తర్వాత దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా మెంతి ఎంత మంచిగా గోలిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనము ఉడకబెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీ చికెన్ జస్ట్ ఇద్దరి కోసం చేస్తున్నా, అందుకే హాఫ్ కేజీ వాడిన. మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఒక కేజీ కేజీన్నర కొంచెం క్వాంటిటీ పెంచుకోండి, మెంతి కానీ ఉల్లాకు కానీ. ఓకేనా? ఇప్పుడు మన చికెన్ని ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్పూన్ మాత్రం ఇట్లాంటి స్పూన్ ఒకటి పెట్టుకున్నారనుకో కలపడం ఈజీ. మనకు చికెన్ పీసు పీసు మంచిగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే ఈ టైప్లో వేగిపోతుంది. మనకి కలర్ వచ్చిందంటే చికెన్ ఫ్రై అయిపోయినట్టే, పీస్ పీస్ ఆ కలర్ వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే కారం వేస్తలేను, మిగిలిన ఉల్లాకు మొత్తం ఇప్పుడు వేసుకోవాలి. ఆ తర్వాత ఇది కూడా కలిపేసుకొని కొంచెం సాల్ట్ ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకు అంటే చికెను మొత్తం ఫ్రై అయిన తర్వాతనే మనం సాల్ట్ వేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసినామనుకో చికెన్ పీస్ అనేది మెత్తబడుతుంది, మెత్తబడితే మనకు ఫ్రై కాదు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత కొబ్బరి పొడి, నేను 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వాడుకుంటున్నా. మీరు ఎంత అవసరం ఉంటే అంత వాడుకోవచ్చు. మసాలాలు ఎవరిష్టం వాళ్ళు, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి అట్లా చెప్తున్నా నేను. ఓకేనా? ఒక 5 నిమిషాలు మళ్ళీ కొంచెం ఫ్రై చేసి దీంట్లో గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఒక 2 మినిట్స్ స్ప్రెడ్ చేసేయాలి. మనం చికెన్కి అంతా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత నిమ్మరసం వేసుకుందాం. నిమ్మకాయ రసం కూడా నేను ఒక 2 కాయలు వేసుకుంటున్నా, మీరు ఎంత పెద్దది ఉంటే ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం పిండుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే మన చికెన్. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, ముక్క ముక్క మంచిగా రెడ్డిగా వేగిపోయి మనకు ఉల్లాకు కానీ పుదీనా కానీ మెంతి కానీ కనిపించకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది. అసలు పిల్లలకైతే ఇట్లా వేసి పెట్టిర్రు అనుకోండి చాలా హెల్దీ. చికెన్తో పాటు మనము ఇట్లాంటి లీఫ్ కర్రీస్ కూడా వాళ్ళకు పెట్టినట్టు కూడా ఉంటుంది. చూసిర్రా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కూడా. మీకు నచ్చితే నా వీడియోను మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.